ఓం శ్రీమాత్రే నమః. పవిత్రం. తుకారాం ఆత్మానుభూతి పొందిన మహాత్ముడు. ఆయన అటు భగవంతునికి ఇటు జనులకు ఎన్నో సేవలు అందించాడు. భగవన్నామ స్మరణ మహత్యాన్ని ఆయన తన జీవితంలో పలుమార్లు నిరూపించాడు. అటువంటి ఒక సంఘటన ఇది. ఒకరోజు ఇరుగు పొరుగు స్త్రీల మధ్య ఉన్న కలహం చిలికి చిలికి ఉగ్రరూపం దాల్చింది. ఆ ఇద్దరు స్త్రీలు కలిసి ఒకచోట పిడికలు తట్టారు. అవి ఎండిపోయి కలిసిపోయాయి. ఎవరివి ఎన్ని అని తేల్చుకోలేక కలహించుకోసాగారు. ఆ దారిన వెళ్తున్న తుకారాం ఈ విషయాన్ని విని, నేను పిడకలను విభజించి ఇస్తాను అని చెప్పాడు. ఎండిన పిడకలను తుకారాం ముందు కుమ్మరించాడు. తుకారాం ఒక్కొక్క పిడికను తీసి చెవి దగ్గర పెట్టుకొని విని చూసి వాటిని రెండు భాగాలుగా విభజించాడు. తర్వాత అమ్మ, ఎవరు పిడకలు తడుతున్నప్పుడు విఠల్ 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 అని నామస్మరణ చేస్తూ తట్టారు అని అడిగాడు. నామస్మరణ చేస్తూ పిడకలు తట్టిన స్త్రీ ముందుకు వచ్చింది. అమ్మ, ఎడమవైపు ఉన్న పిడకల గుట్ట నీది, కుడివైపుది ఆమెది అని చెప్పాడు తుకారాం. ఈ విడ్డూరాన్ని చూడ్డానికి వచ్చిన వారందరూ ఏమిటి స్వామి ఇది అని ఆశ్చర్యపోతూ అడిగారు. నామస్మరణ, మనం ఎప్పుడూ చేసే నామస్మరణ, వాటి నామ తరంగాలు చుట్టూ ముట్టూ అంతటా వ్యాపించి ఉంటాయి. ఆ నామ ప్రతిధ్వనులు పిడకలలో నెలకొని ఉన్నాయి. అవి విని నేను వాటిని విభజించగలిగాను అని తుకారాం వివరించి చెప్పాడు. నామజపానికి చోటు, సమయం, ప్రాంతము ఏది చూడవలసిన అవసరం లేదు. నామజపం శ్రేయోదాయకమే కాకుండా చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా పవిత్రం చేస్తుంది. అందుకని ఎడతెగకుండా ఎల్లప్పుడూ నిరంతరం నామస్మరణ చేస్తూ ఉండాలి. జై శ్రీరామ్.